తన తండ్రి మొహినుద్దీన్ బాద్షాకు ఎనలేని సేవలు అందించిన కుటుంబానికి ఏకంగా ఒక ఇల్లు కట్టించి ఇచ్చే కృతజ్ఞత ఔదార్యాన్ని చాటుకున్నారు పిఠాపురం విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా. నూతనంగా నిర్మించిన ఇంటి గృహప్రవేశం కార్యక్రమంలో పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా పాల్గొన్నారు. ఈ గృహాన్ని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా, విశ్రాంత ఐఏఎస్ అధికారి దాసరి శ్రీనివాసులు ప్రారంభించారు. అష్టమ పీఠాధిపతి కీర్తిశేషులు మొహినుద్దీన్ బాద్షా వద్ద పిఠాపురంలోని రథాలపేటకు చెందిన పెద్దపాటి ధర్మయ్య రిక్షా తొక్కేవారు. కార్యక్రమంలో Ahmed Alisha, Hussain Shah, JNTU retired professor doctor K Eswara Prasad, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, కౌన్సిలర్లు పెద్దపాటి రాజేష్, అల్లవరపు నగేష్ పాల్గొన్నారు.
పెద్దపాటి ధర్మయ్య గారి వారి యొక్క అబ్బాయి పెద్దపాటి రతన్రాజు గారి గృహప్రవేశం ఈరోజు సద్గురువర్యులు నా చేత మరియు మన దాసరి శ్రీనివాసులు గారు ఐఏఎస్ వారు, సోదరులు అహ్మద్ అలీ షా గారు, హుస్సేన్ షా గారు సమక్షంలో ఈ రోజున ఈ గృహప్రవేశం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ధర్మయ్య మా తండ్రి గారికి అంటే మొహిద్దీన్ బాషా గురువర్యులకి ఎంతో ఇతోధికమైనటువంటి సేవ చేసుకున్నారు. ఆయన రిక్షా నడిపేవారు ధర్మయ్య గారు. ప్రతి గురువు గారు ఎక్కడికి వెళ్తారంటే అక్కడ పిఠాపురంలో ఆ రిక్షా మీద ఆయన తీసుకుని వెళ్ళడం, ఆయన ఎంత సమయం ఎక్కడ ఉన్నా ఆయన కూడా ఉండి తీసుకురావడం అనేటువంటిది ఆయన అంకిత భావంకి తార్కాణము. అదేవిధంగా జ్వరం వచ్చినా నీరసంగా ఉన్నా కూడా వారు మొహిద్దీన్ బాషా సద్గురువర్యులు మా తండ్రి గారు ప్రయాణం చేస్తున్నప్పుడు వెంటనే ఆయన దగ్గరుండి తీసుకుని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవారు. ఈ విధంగా వారు వారి యొక్క సతీమణి గారు కూడా ఆ విధంగా మా గృహంలో సేవ చేసుకునేవారు. ఆ సందర్భంగా వారి యొక్క సేవా తత్పరత భావనకు, వారి యొక్క అంకిత భావానికి, వారి యొక్క విశ్వాసానికి, వారి యొక్క లక్ష్యానికి ఈ మా కుటుంబం అంతా కూడా వీరికి ఏదో విధమైనటువంటి సాయం చెయ్యాలి అనేటువంటి భావం చేత ఆ యొక్క పెదపాటి రతన్ రాజుకు గృహం లేకపోవడం చేత, అతను కొంత అమాయకత్వం ఉండడం చేత, అతను సరైనటువంటి ఉద్యోగం లేకపోవడం చేత, ఆర్థికంగా అనేక రకాలైనటువంటి సమస్యలు చుట్టుముట్టుతున్న సందర్భంలో అతనికి నీడ కల్పించాలనేటువంటి ఉద్దేశం చేత ప్రత్యేకించి 8 లక్షల రూపాయలు వ్యయం చేసి ఈ యొక్క గృహాన్ని నిర్మించి ఆ అబ్బాయిని ఒక ఇంటివాడిని చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీని వెనకాల వారి తండ్రి గారు మా తండ్రి గారికి చేసినటువంటి హితోధికమైనటువంటి ఆ సేవా తత్పరతాభావం, వారి యొక్క విశ్వాసం, వారి యొక్క లక్ష్యం మా కుటుంబంపై, వారి యొక్క పిల్లలందరూ కూడా ఈ యొక్క విశ్వాసంతో ఉంటూ వారి తండ్రి గారి యొక్క అడుగుజాడల్లో, ధర్మయ్య గారి అడుగుజాడల్లో నడుచుకోవడం ద్వారా ఈ రోజున వారికి ఈ యొక్క అమూల్యమైనటువంటి గృహం బహుమతిగా మా తండ్రి గారి యొక్క సంస్మరణార్థం ఈ గృహాన్ని వారికి మొహిద్దీన్ బాషా నిలయంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విధంగా తక్కువ కాలంలో ఈ గృహాన్ని నిర్మించి ఒక ఇంటివాడిని చేయాలనేటువంటి ఈ యొక్క సేవా తత్పరతా భావానికి ఇది తార్కాణము. మరి ఈ విధంగా ఈ రోజున పెద్దలు కలెక్టర్ గారు, మరి ఈశ్వర్ ప్రసాద్ గారు, ప్రొఫెసర్ గారు, సోదరులు అహ్మద్ అలీ షా గారు, హుసేన్ షా గారు, ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా ప్రత్యేకించి ఈ కార్యక్రమానికి రావటం. మరి ఈ విధంగా మనం మానవత్వంతో ఉన్నట్లయితే భగవంతుడు అనేటువంటి రూపం మనం దర్శించవచ్చు. భగవంతుడు అనేటువంటి రూపం అన్ని మతాల్లో, అన్ని ధర్మాల్లో, అన్ని చోట్ల భగవంతుడు ఉన్నాడు. అది మన హృదయంలో మానవత్వంతో స్పందిస్తే ఆ భగవంతుడు మనకి దర్శనమిస్తారు. అందుచేత మనందరం కూడా మానవత్వపు విలువలతో ఉన్నట్లయితే జీవితం యొక్క అర్థం పరమార్థంగా పరిణామ రూపంలో గ్రహించి తరించే అవకాశం కలుగుతుంది. అదే భగవతత్వము. కాబట్టి మనందరం కూడా ఆధ్యాత్మికతతో పాటు సేవా తత్పరతా భావాన్ని అలవర్చుకున్నట్లయితే మనం సుఖంగా ఉంటాం, మన తోటివారు సుఖంగా ఉంటారు, మనం ఆనందంగా జీవనం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. ఆ విధంగా మనకు ఆధ్యాత్మికంగా ఒక నేత్రం అయితే సేవారూపమైనటువంటి మరొక నేత్రంతో ఉన్నట్లయితే మనం పరిపూర్ణత సాధించడానికి అవకాశం కలుగుతుంది. అటువంటి మహోన్నతమైనటువంటి సేవా తత్పరత భావం కలిగి ఉండి ఆధ్యాత్మిక భావనతో మనుగడ సాగిస్తూ ఆ యొక్క మొహిద్దీన్ బాషా సద్గురు వర్యులు అష్టం పీఠాధిపతి వారికి సేవ చేసుకున్నందుకు జీవితాంతం వారు సేవ చేయడం ద్వారా ఈరోజు వారి కొడుక్కి పెదపాటి రత్నరాజుకి ఈ యొక్క అమూల్యమైనటువంటి గృహ నిర్మాణం చేసి అతనికి ఒక చక్కని ఆశ్రయం కల్పించాలనేటువంటి సందర్భంగా ఈరోజు ఈ గృహప్రవేశం ఏర్పాటు చేసుకుని అతనికి ఒక ఇంటివాడిని చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం సేవతో ఎన్నో విజయాలు సాధించవచ్చు. సేవతో అమూల్యమైనటువంటి ఆశీస్సులు భగవంతుని ద్వారా పొంది తరించే అవకాశం కలుగుతుంది. సేవ ద్వారా మనకున్నటువంటి సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. కాబట్టి మనం సేవ చేయటం అనేటువంటిది నేర్చుకుంటే అది మానవత్వం. ఆ మానవత్వంలో మనం ఆ భగవంతుని దర్శించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.